తళుకుమన్నది కులుకుల తార, పలుకుతున్నది వలపు సితార. తళుకుమన్నది కులుకుల తార, పలుకుతున్నది వలపు సితార. ఓ మైనా వదలనిక ఏమైనా, నాలోన శృతిలయలు నీవేనా, గుండెల్లోన నిండే ఊహ నీవే కిరణ్, రావే కిరణ్. తళుకుమన్నది కులుకుల తార, పలుకుతున్నది వలపు సితార. నేడే కొండా కోన తోడుగా, ఎండావాన చూడగా, ఈడు జోడుగా, ఎన్నో ఊసులాడగా, తోడు నీడగా. ఈడు గోదారి పొంగింది చూడు, నా దారికొచ్చింది నేడు ఆశ తీరగా. ప్రేమ మాగాణి పండింది నేడు, మారాని పారాని తోటి నన్ను చేరగా. గువ్వల జంటగా ఓ సాగే వేళలో, నవ్వుల జంటగా ఓ రావే నా కిరణ్. తళుకుమన్నది కులుకుల తార, పలుకుతున్నది వలపు సితార. రావే ఆకాశాన విల్లుగా, ఆనందాల జల్లుగా, మల్లెలు జల్లగా, ముద్దే నేడు తీయగా, తేరే తీయగా. గుండె కొండెక్కి జాబిల్లి వచ్చి ఎండల్లో వెన్నెల్లు తెచ్చి పాను పేయగా. కోటి మందార గంధాలు తోటి అందాలు చందాలు నాకు కానుకీయగా. ఊహల లాహిరి ఓ ఊగే వేళలో, ఊపిరి నీవుగా ఓ రావే నా కిరణ్. తళుకుమన్నది కులుకుల తార, పలకనున్నది వలపు సితార. తళుకుమన్నది కులుకుల తార, పలుకుతున్నది వలపు సితార. ఓ మైనా వదలనిక ఏమైనా, నాలోన శృతిలయలు నీవేనా, గుండెల్లోన నిండే ఊహ నీవే కిరణ్, రావే కిరణ్. తళుకుమన్నది కులుకుల తార, పలుకుతున్నది వలపు సితార.